తోక ముడుచుకుని చూడండి ఎలా పడుకుందో చక్కగా. నేనైతే పేరేం పెట్టలేదు, జస్ట్ చింతల్లి చింతల్లి అని పిలుస్తున్నాను. తల మీద నిమురుతుంటే మాత్రం చక్కగా నిమిరించుకుంటుంది. ఫస్ట్ నాకు భయమేసింది ఎక్కడన్నా కొరికిద్దా ఏమో అని చెప్పి. కొరకటం అయితే ఏం లేదు, చక్కగా చేయించుకుంటుంది అనమాట. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే దానికైతే అస్సలు ఓపిక లేదు. కొంచెం ఫుడ్ తినిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ యాక్టివ్ అయితే అయ్యింది. మధ్య మధ్యలో నేను నా హస్బెండ్ ఆడిస్తూ ఉన్నాము, అంటే ఆ తలను నిమురుతూ ఉన్నామన్నమాట. మా మీద నమ్మకం వస్తుంది కాబట్టి అలా నిమురుతూ ఉన్నాము. అలా చేస్తున్నప్పుడు నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే దాని లోపల కనీసం దానికైతే ఫుడ్ దొరక్క బక్క చిక్కిపోయింది అనిపించింది. రైస్ పెట్టాను కానీ దాని వెంక కూడా చూడలేదు. కొంచెం ఓపిక వచ్చిన తర్వాత ఆ టబ్బు చుట్టూతా తిరిగింది చూడండి. ఆ టబ్బు నుంచి బయటకు వచ్చేద్దాం దూకేద్దాం అన్నట్టు తిరిగిందనమాట అది. మేమైతే అప్పుడే దాన్ని అయితే బయటకు వదలకూడదని డిసైడ్ అయ్యాం, ఎందుకంటే బయట కాకులు కానీ వేరేవి ఏయో ఒకటి తినేస్తాయి అని చెప్పి. ముందు ఒక టూ డేస్ మేము అలవాటు చేసుకుని తర్వాత డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తాము. ఆరెంజ్ అయితే పెట్టామన్నమాట. అది తిరిగినంతసేపు తిరిగి ఇంక నేను బయటకు వెళ్ళలేనులే అనుకున్నట్టుంది పాపం. నేను పెట్టిందే సగం ఆరెంజ్ అంటే ఆ సగంలో అది సగం తిని వదిలేసిందనమాట. అది వచ్చిన ఫస్ట్ డే ఆఫ్ అబ్జర్వేషన్లో ఆరెంజ్ బాగా నచ్చింది అండ్ టమోటా బాగా నచ్చింది. దొండకాయ కొరికింది కానీ దానికి ఇష్టం లేదు, ఎందుకంటే తర్వాత దాని ఇంక కూడా చూడలేదు. రైస్ అయితే అస్సలు పట్టుకోలేదు. అది తినాలనుకున్నంత వరకు తినేసి ఆ క్లాత్ లోపలికి వెళ్ళి అయితే పడుకునిద్ది. అది ఫిక్స్ అయిపోయింది దాని ఇల్లు అదే అని, అందుకనే మేము కూడా ఫిక్స్ చేసేసామన్నమాట.